Telangana DWCET 2025 or DEd entrance టెస్ట్కి సంబంధించి హాల్ టికెట్స్ ప్రజెంట్ మనకు అవైలబుల్లో అయితే ఉన్నాయి. సో మీరు ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్కి అప్లై చేసిన ఆస్పిరెంట్స్ అయినట్లయితే, సో ప్రజెంట్ మీరు మీ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. హాల్ టికెట్ ఏ విధంగా డౌన్లోడ్ చేయాలి అనే టాపిక్ గురించి ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందాం. సో దానికోసం మీరు ఈ యొక్క తెలంగాణ డీడబ్ల్యూసెట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అయితే విజిట్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మీరు విజిట్ చేసినట్టయితే, సో మనకు స్క్రీన్ ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. మీరు స్క్రోల్ చేసినట్టయితే మనకి ఈ విధంగా డౌన్లోడ్ your hall ticket అంటూ ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ ఈ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేసి, సో మీరు మీ యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి మీరు మీ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే, సో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి క్యాండిడేట్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, క్యాండిడేట్ యొక్క పేమెంట్ ఐడి, క్యాండిడేట్ యొక్క మొబైల్ నెంబర్, క్యాండిడేట్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అయితే అడుగుతుంది. సో ఆ థింగ్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకోగానే ఈ విధంగా మనకు so hall ticket Telangana DWCET 2025 అనేది డిస్ప్లే అవుతుంది. సో ఆ తర్వాత మీరు మీ డీటెయిల్స్ అయితే క్లియర్గా వెరిఫై చేసుకోవాలి. సో మీకు ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ పడింది అనే ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఈ థింగ్స్ అయితే వెరిఫై చేసుకోవాలి. ఆ తర్వాత డౌన్లో మనకు ప్రింట్ ఆప్షన్ అయితే ఉంటుంది. ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.